పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పార్టీ శ్రేణులు పట్టభద్రులకు పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తిమ్మాపూర్ మండలం అలుగునూరులోని ఓ ఫంక్షన్ హాల్లో పట్టభద్రుల దశ దిశ పేరిట మానకొండూరు నియోజకవర్గ స్థాయి పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యా సంస్థలను స్థాపించిన నరేందర్ రెడ్డి పేద విద్యార్థులకు ఉచిత విద్య అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. తమ సంస్థల్లో 5,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారని చెప్పారు. విద్యారంగ సమస్యలే కాకుండా పట్టభద్రుల సమస్యలను తెలిసిన నరేందర్ రెడ్డిని గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వ అండదండలతో పట్టభద్రుల సమస్యలను తీర్చగలుగుతారని తెలిపారు. ఇలాంటి పరిస్థితుల్లో నరేందర్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత పట్టభద్రులపైన ఉందని గుర్తు చేశారు. రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి అద్భుతంగా పాలన సాగిస్తున్నారని నరేందర్ రెడ్డి అన్నారు. ముందస్తు ప్రణాళికతో ముందుకు సాగుతున్నారని కొనియాడారు. పట్టభద్రులు వాస్తవాలు గ్రహించి విజ్ఞతను ప్రదర్శించాలని, మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని నరేందర్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి, పట్టభద్రులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఏ రకంగా ఇంకా పట్టభద్రుల దగ్గరికి మనం తీసుకొని వెళ్ళగలం. పట్టభద్రులందరికీ కూడా మరి అభ్యర్థి గురించి ఆల్మోస్ట్ ఆల్ మన ప్రాంతంలోని వాళ్ళే కాబట్టి 90% పట్టభద్రులకు నరేంద్ర రెడ్డి గురించి తెలిసిందే, కాంగ్రెస్ గురించి కూడా తెలిసిందే. మళ్ళీ ఒకసారి రెండింటి గొప్పతనాన్ని, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా నిరుద్యోగులకు అండగా ఉంది, ఉద్యోగులకు ఎంత చక్కగా పనులు చకాచకా చేస్తూ వెళ్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఎక్కడ ధర్నాలు, రాస్తారోకాలు మాకు ఇవి కావాలని చెప్పట్లేదు. 30,000 మంది ప్రభుత్వ ఉద్యోగులకు 24 సంవత్సరాల నిరీక్షణ తర్వాత మరి వాళ్ళ ప్రమోషన్లు వచ్చినాయి. 24 ఇయర్స్ నిరీక్షణ అంటే వాళ్ళు మర్చిపోయిన ఇంకా పండిత్ ట్రేడ్ టీచర్స్, అట్లాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ 24 సంవత్సరాల నుంచి వీళ్ళు ఎదురు చూస్తున్నారు ప్రమోషన్ లేక అంటే మీరు ఆలోచించండి. అసలు మన ముఖ్యమంత్రి గారు అసలు ఎలాంటి మళ్ళీ అప్పీల్ లేకుండా మరి చకాచకా ఇలా చేస్తున్నారు. వెరీ ట్రాన్స్పరెంట్ గా. గతంలో
ఊట్కూరి నరేందర్ రెడ్డి గారు రావడం జరిగింది. ఈ సమావేశానికి మా నాయకులందరూ, మండలాధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, పిసిసి సభ్యులందరూ కూడా రావడం జరిగి అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరి పట్టభద్రులు కూడా రావడం జరిగింది. నేను అందరికీ పట్టభద్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఏమి చేసిందో మీ అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి ఒక్కసారి 55,000 నిరుద్యోగులకు ఉద్యోగాన్ని కల్పించింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. గత 10 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా కల్పించినటువంటి వ్యక్తి. గత 18 సంవత్సరాలుగా టీచర్లకు ప్రమోషన్ రాలేదు. కాబట్టి నేను టీచర్ అభ్యర్థులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి నరేందర్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ మీకు ప్రమోషన్లు ఇచ్చింది, అదేవిధంగా ట్రాన్స్ఫర్లు చేయడం జరిగింది. 317 జీవో ప్రకారంగా స్పౌస్ ఫ్యాక్టర్ తీసుకొని మిమ్మల్ని పెట్టడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనత కాబట్టి దయచేసి పట్టభద్రులందరూ కూడా ఆలోచించి మరీ ఇన్ని ఉద్యోగాలు వచ్చేది ఉన్నది. గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఇంకా రిజల్ట్స్ వచ్చేది ఉన్నది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డి గారికి మీరు తప్పకుండా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని నేను మానకొండూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క పట్టభద్రుడికి చేతులు జోడించి.